అందరికీ నమస్కారం. Bigg Boss Telugu season seven పద్నాలుగవ వారం విశ్లేషణకు స్వాగతం. ఫైనల్కి ముందు ఇది చాలా చాలా కీలకమైన సమయం. ఈ వారంలో జరగబోయే మలుపులు ఆటను మొత్తం మార్చేయబోతున్నాయి. చూద్దాం. సరే, ముందుగా విషయానికి వస్తే ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఉంది. అంతా అనుకుంటున్నట్టు సూపర్ సిక్స్ ప్లాన్ అది క్యాన్సల్ అయిపోయింది. అవును, నిర్వాహకులు ఆ ప్లాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. అంటే సూపర్ సిక్స్ లేదంటే అర్థమేంటి? ఇంకో పెద్ద ట్విస్ట్. ఈ వారం మిడ్ వీక్లో, అంటే వారం మధ్యలోనే ఒక సర్ప్రైజ్ ఎలిమినేషన్ వంద శాతం కన్ఫర్మ్ అయిపోయింది. సరే, ఈ mid week elimination, the game has changed. అసలు ఈ సడన్ మార్పు వల్ల కంటెస్టెంట్స్ మీద ఇంకా మన ఓటింగ్ ప్రక్రియ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది చూద్దాం. చాలా చాలా ముఖ్యమైన విషయం ఇది, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఓటింగ్ లైన్లు సోమవారం ఓపెన్ అవుతాయి, కానీ ఇక్కడ చూడండి, గురువారం రాత్రికి క్లోజ్ అయిపోతున్నాయి. శుక్రవారం వరకు టైం ఉందని అనుకున్నారో ఫేవరెట్ కంటెస్టెంట్ ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం. సో గురువారం రాత్రి అదే లాస్ట్. ఓకే, ఓటింగ్ రేస్ ఎవరు టాప్లో ఉన్నారు చూద్దాం. ఈ కొత్త రూల్ వల్ల ఓటింగ్ పర్సంటేజ్లు ఎలా మారాయో ఇప్పుడొక లుక్ వేద్దాం. వావ్, ఈ చార్ట్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. Tanuja twenty seven percent, Emmanuel twenty one percent, Sanjana nineteen percent. చూడండి, టాప్ త్రీ మధ్య ఎంత టైట్ కాంపిటీషన్ ఉందో. కానీ కిందికి వెళ్లే కొద్దీ భరణి, డీమోన్ ఇంకా సుమన్ శెట్టి ఓట్లలో చాలా పెద్ద గ్యాప్ ఉంది. తనూజ ట్వంటీ సెవెన్ పర్సెంట్తో టాప్లో ఉన్నా కూడా కొంచెం నెగటివిటీ వచ్చింది. ఎందుకంటే రీసెంట్గా ఇమ్మాన్యుయల్ని టార్గెట్ చేయడం, తర్వాత మళ్ళీ మాట మార్చడం, ఈ డ్రామా, ఈ కన్ఫ్యూజన్ వల్ల కొంత నెగటివ్ అయింది. కానీ ఇంకోవైపు చూస్తే ఇమ్మాన్యుయల్, అతను మూడో ప్లేస్ నుంచి రెండో ప్లేస్కి వచ్చేశాడు. ఎలా? సంజన ఇష్యూలో చాలా లాజికల్గా, చాలా క్లియర్గా మాట్లాడాడు. అది అతనికి ప్లస్ అయ్యింది. ఇక సంజన నైన్టీన్ పర్సెంట్. ఆమెకున్న బలమేంటంటే ఎమోషనల్ కనెక్షన్. ఆడియన్స్తో ఆ కనెక్ట్ చాలా బలంగా ఉంది. గత కొన్ని ఎపిసోడ్లుగా ఆమె జర్నీ చూసిన వాళ్లకు మనసుకు హత్తుకుంది. తర్వాత భరణి థర్టీన్ పర్సెంట్. భరణి గురించి చెప్పాలంటే నెగటివిటీ అస్సలు లేదు. చాలా కూల్, చాలా కంపోజ్డ్. కానీ ప్రాబ్లం ఏంటంటే కంటెంట్. ఆటలో యాక్టివ్గా కంటెంట్ ఇవ్వట్లేదు. అందుకే ఇప్పుడు డేంజర్ పొజిషన్లో ఉన్నాడు. డీమాన్ ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నాడు. రెండు విషయాలు. ఒకటి, కామనర్ అవ్వడం వల్ల సపోర్ట్ బేస్ తక్కువ. రెండో విషయం, అతని కంటెంట్ కూడా తగ్గుతోంది. సో రిస్క్ ఎక్కువగానే ఉంది.
ఇక చివరలో సుమన్ శెట్టి కేవలం త్రీ పర్సెంట్. ఇది చాలా క్లియర్గా చెప్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎలిమినేషన్ ఛాన్స్ ఉంది. ఇమీడియట్ డేంజర్లో ఉన్నది సుమన్ శెట్టినే. సరే, డేంజర్ జోన్, ఎవరు అవుట్, ఈ డబుల్ ఎలిమినేషన్ ఫోర్కాస్ట్ ఏంటి అనేది ఈ డేటా అంతా చూశాక ఒక అంచనాకి వద్దాం. అంచనా చాలా సింపుల్గా రెండు స్టెప్స్లో ఉంది. స్టెప్ వన్, మిడ్ వీక్ ఎలిమినేషన్లో సుమన్ శెట్టి వెళ్ళిపోవడం అనేది ninety nine point nine percent confirmed. తర్వాత స్టెప్ టూ, వీకెండ్లో ఇంకో ఎలిమినేషన్ ఉంటుంది. అది డీమోన్ లేదా భరణి మధ్య ఉండొచ్చు. సరే, ఆ వీకెండ్ ఎలిమినేషన్లో డీమోనా భరణియా కంపేర్ చేస్తే డీమోన్కి కంటెంట్, ఓటింగ్, ఫ్యాన్ బేస్ అన్నీ తక్కువ, సో రిస్క్ ఎక్కువ. భరణికి నెగిటివిటీ లేదు, అది అతని ప్లస్ పాయింట్. సో సేఫ్ అయ్యే ఛాన్స్ ఉంది, కానీ చూడాలి. ఇక చివరి విషయం, మీ ఓటే నిర్ణయం. ఫేవరెట్ కంటెస్టెంట్ను ఎలా సేవ్ చేయాలి? గేమ్ ఇంత ఫాస్ట్గా చేంజ్ అవుతున్న ఈ టైంలో ఫైనల్ ఫైవ్ని డిసైడ్ చేసే పవర్ ఇప్పుడు మొత్తం ఓటర్ల చేతుల్లోనే ఉంది. ఓటు వెయ్యాలంటే రెండు ఆప్షన్లు ఉన్నాయి. మిస్డ్ కాల్స్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక నంబర్ నుంచి పది ఓట్లు మాత్రమే కౌంట్ అవుతాయి. అందుకని వీటన్నిటికంటే ఇంపార్టెంట్ హాట్ స్టార్ ఓట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అస్సలు మిస్ అవ్వద్దు. గుర్తుంచుకోండి, ఇది పద్నాలుగో వారం. గ్రాండ్ ఫినాలేకి ఇంకా కొన్ని రోజులే ఉంది. ఇంత దూరం వచ్చాక వెనక్కి వెళ్లడమంటే చాలా డిసప్పాయింటింగ్గా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్క ఓటిప్పుడు చాలా విలువైనది. సో ఫైనల్గా ఒక ప్రశ్న, ఫేవరెట్ కంటెస్టెంట్ టాప్ ఫైవ్లో ఉండాలి అనుకుంటున్నారా? ఎందుకంటే సింపుల్, మీ ఒక్కో ఓటే వాళ్ళ భవిష్యత్తు. ప్రతి కంటెస్టెంట్ ఫ్యూచర్ని డిసైడ్ చేసేది ఇప్పుడు హౌస్లో వాళ్ళ ఆట కాదు, గురువారం డెడ్లైన్ లోపే వేసే ఓట్లు. సో ఓటు వేయటం మర్చిపోవద్దు.